మార్చి ముప్పై ఉగాది నుండి ఏలినాటి శని నుండి విముక్తి పొందుతున్న ఐదు రాసులు ఇవే. ఇక నుంచి అదృష్టం వీరి వెంటే ఉంటుంది. మార్చి నెల తర్వాత ఏలినాటి శని నుండి విముక్తి పొందే ఐదు రాసులు ఇవే. రెండు వేల ఇరవై ఐదులో శనీశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి అడుగుపెట్టనున్నాడు. ఈ శనీశ్వరుడు రాశి మార్చుకోవడం వలన కొన్ని రాసులకు అదృష్టం కలగనుంది. మరి ఆ రాసులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శనీశ్వరుడు ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఒకసారి రాశిని మార్చుకుంటూ ఉంటారు. రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశిలో ఉన్న శని భగవానుడు మీనరాశిలోకి అడుగు పెడుతున్నాడు. శని భగవానుడు మీనరాశిలోనే దాదాపు రెండున్నర సంవత్సరాలు ఉండనున్నారు. ఈ సంచారం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జరగనుంది. కాగా ఈ సంచారం వలన ఇంతకాలం చాలా ఇబ్బందులు పడిన కొన్ని రాసులకు విముక్తి కలగనుంది. వారిని ఇంతకాలం పట్టి పీడిస్తున్న ఏలినాటి శని వదిలిపోనుంది. మీ కష్టాలు పోయి సంతోషాలు రానున్నాయి. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ అదృష్ట రాశులేవో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటి, కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అభివృద్ధిపరమైన సంవత్సరంగా ఉంటుంది. శని భగవానుడు మీకు తొమ్మిదవ స్థానానికి రావడం వలన అష్టమ శని వలన కలిగిన ఇబ్బందులు మీకు తొలగిపోతాయి. మీరు చేపట్టే ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. మీ జీవితంలో మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. శుభకార్యాలు జరుగుతాయి. బయట విదేశాలకు వెళ్తారు. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కర్కాటక రాశివారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం సోమవారం శివారాధన చేయండి. శనివారం రోజు విఘ్నేశ్వరుని అలాగే దుర్గాదేవిని పూజించాలి. నవగ్రహ ప్రేహర స్తోత్రాన్ని పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ దర్శనం వలన మీకు మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి.
రెండు వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి శని భగవానుడు రాబోయే రెండున్నర సంవత్సరాలు అనుకూలంగా ఉండటం వలన మీకు అన్ని విధాల శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు పనిచేస్తున్న ఆఫీసులో పదోన్నతి, మీ జీతం పెరుగుతాయి. ఇప్పటి వరకు ఆఫీసులో ఉన్న ఒత్తిడి ఇక మీదట ఉండదు. మీరు చేస్తున్న వ్యాపారంలో మంచి అభివృద్ధి, ఆదాయం పెరుగుతాయి. మీరు చేపట్టే ప్రతి కార్యంలోనూ విజయం సాధిస్తారు. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించి కనకధార స్తోత్రాన్ని పఠించండి. శ్రీకృష్ణుణ్ణి పూజించడం, ఆరాధించడం వలన, శ్రీకృష్ణుని ఆలయ దర్శనం చేయడం వలన మరింత శుభ ఫలితాలు పొందవచ్చు. మూడు మకర రాశి. మకర రాశి వారికి ఏలినాటి శని నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఏలినాటి శని నుండి పడిన కష్టాలకు మీకు మంచి ఫలితం దక్కుతుంది. జీవితంలో మీరు అభివృద్ధి వైపు ప్రయాణిస్తారు. బ్యాంకు రుణ సహాయం లభిస్తుంది. అలాగే కొత్త ఇంటికి మారుతారు. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు మీకు తిరిగి వస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. శని భగవానుడు ఇక మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్తారు. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మకర రాశి వారికి మరింత శుభ ఫలితాలు పొందడం కోసం విఘ్నేశ్వరుని మరియు దుర్గాదేవిని పూజించండి. రాహుకాల సమయంలో దుర్గాదేవి దగ్గర దీపాన్ని వెలిగించి దేవి ఖడ్గమాల స్తోత్రం వంటివి పఠించండి. అలాగే గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా పఠించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. నాలుగు తులారాశి. తులారాశి వారికి ఇక మీదట విజయాల పరంపర లభించబోతుంది. శని భగవానుడు మీనరాశిలోకి సంచారం చేయడం వలన మీ వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. మీ ఉద్యోగంలో జీతం పెరుగుతుంది. మీకు పదోన్నతి లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఇక మీదట మీకు విజయాల పరంపర కొనసాగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి.
శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో తులారాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం కనకధార స్తోత్రాన్ని పఠించండి. శుక్రవారం రోజు ఆవునేతి దీపాన్ని లక్ష్మీదేవి వద్ద వెలిగించండి. ఆదిత్య హృదయం పారాయణం చాలా మంచిది. ఐదు వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఆదాయానికి మార్గాలు పెరుగుతాయి. ఆగిపోయిన శుభకార్యాలు ఒకదాని తర్వాత మరొకటి జరిగి ఇంట్లో సంతోషం నెలకొంటుంది. మీకున్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. మీకు ఆఫీసులో ఉన్న పని ఒత్తిడి తగ్గుతుంది. రైతన్నలకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉండును. వ్యాపార అభివృద్ధి జరుగును. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. ఆరోగ్య సమస్యలు తొలగిపోవడానికి దక్షిణామూర్తిని పూజించండి. శనగలను ఆలయంలో పంచిపెట్టండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.